పితా పుత్ర పవిత్రాత్మ నామమున ఆమేన్. తొంభై ఆరవ కీర్తన. రాజును న్యాయాధిపతి అయిన ప్రభువు. ప్రభువు మీద క్రొత్త పాట పాడుడు. విశ్వదాత్రి, నీవు ప్రభు మీద పాట పాడుము. ప్రభువుపై పాట పాడి అతన్ని స్తుతింపుడు. ప్రతిరోజు అతని రక్షణ కార్యమును ఉగ్గడింపుము. అతని కీర్తిని ఎల్ల జాతులకు తెలియజేయుడు. అతని మహాకార్యములనెల్లా జనులకు విశదము చేయుడు. ప్రభు మహామహుడు, గొప్పగా స్తుతింపదగినవాడు. దైవలం దైవములందరికంటే ఎక్కువగా గౌరవింపదగినవాడు. అన్యజాతుల దైవములు అందరును వట్టి విగ్రహములు, కానీ ప్రభు ఆకాశమును చేసెను. తేజస్సును ప్రభావమును అతని ఎదుట బంటుల వలె నిలుచును. శక్తియు సౌందర్యమును అతని మందిరమున నింపును. సకల జాతులకు చెందిన నిఖిల వంశజులారా, మీరు ప్రభువునకు విన్నతింపుడు. కీర్తియు బలమును గల ప్రభువును కొనియాడుడు. ప్రభు మహిమాన్విత నామమును స్తుతింపుడు. సమర్పణలతో అతని దేవాలయములకు రండు. పవిత్ర వస్త్రములు దాల్చి ప్రభువునకు వందింపుడు. విశ్వదాత్రి, అతనిని చూచి గడగడ వణుకుము. ప్రభువు రాజు, అతడు నేలను కదలకుండునట్లుగా పదిలపరిచెను. అతడు న్యాయబుద్ధితో జాతులకు తీర్పు చెప్పును అని మీరు అన్యజాతులతో నుడువుడు. ప్రభు విజయమును చేయుటకు గాంచి ఆకాశము ఆనందించునుగాక, భూమి హర్షించునుగాక. సాగరమును దానిలోని ప్రాణులు హోరుమని నెన నెనదించునుగాక. పొలములోను వానిలోని పైరులను సంతసించునుగాక. అరణ్యములోని వృక్షములు ఆనందనాదము చేయునుగాక. ప్రభు లోకమునకు తీర్పు తీర్చుటకు వేంచేయును. అతడు న్యాయముగాను నిష్పాక్ష నిష్పాతపక్షముగాను లోకములోని జాతులకు తీర్పు తీర్చును. తొంభై ఏడవ కీర్తన. ప్రభు విజయము.
ప్రభువు పాలించును, భూమి ఆనందించునుగాక. నానా దీపములు సంతసించునుగాక. మేఘము తమస్సు ప్రభువునకు చుట్టుముట్టి ఉండును. న్యాయము న్యాయ నిర్ణయము అతని సింహాసనమునకు పునాదులు. అగ్ని అతనికి ముందుగా పోవుచు అతని చుట్టుపట్లనున్న శత్రువులనెల్లా భస్మం చేయును. అతని మెరుపులు లోకమున వెలిగించును. ఆ దృశ్యమును చూచి భూమి కంపించును. విశ్వదాత్రికి అధిపతి అయిన ప్రభువును గాంచి కొండలు మైనము వలె కరిగిపోవును. ఆకాశము అతని న్యాయమును ప్రకటించును. సకల జాతులు అతని తేజస్సును దర్శింతును. ప్రతి మలమును కొలుచువారు, విగ్రహ ఆరాధన వలన పొంగిపోవువారు సిగ్గుతో మ్రగ్గిపోవుదురు. ఎల్ల వేల్పులారా, మీరు ప్రభువునకు దండం పెట్టుడు. ప్రభువు నీ న్యాయ నిర్ణయములను గాంచి సియోనును ఆనందించును, యూదా నగరములను సంతసించును. నీవు ప్రభుడవు, భూమికంతటికిని మహోన్నతుడువైన పాలకుడువు, ఎల్లా వేల్పులను మించిన దేవుడవు. చెడును యావగించు వారి చెడును యావగించుకుని వారిని ప్రభువు ప్రేమించును. అతడు తన భక్తుల ప్రాణములను కాపాడును, వారిని దుష్టుల పీడనము నుండి విడిపించును. సజ్జనుల మీద వెలుగు ప్రకాశించును, రుజువర్తులు ఆనందమును బడియెదురు. నీతిమంతులారా, ప్రభువును చూచి ఆనందింపుడు. పవిత్రుడైన ప్రభువుని స్మ స్మరించుకొని వందనములు అర్పింపుడు. తొంభై ఎనిమిదో కీర్తన. లోకమునకు న్యాయాధిపతి. ప్రభువునకు కొత్త పాట పాడుడు. అతడు అద్భుత కార్యములను చేసెను. అతడు తన బలము వలన, పవిత్రమైన శక్తి వలన విజయమును సాధించెను. ప్రభు తన విజయమును ఎరిగించెను, తన రక్షణమును అన్యజాతులకు తెలియజేసెను. ఇజ్రాయేలుల పట్ల ప్రేమను విశ్వసనీయతను చూపుదునను తన ప్రమాణమును నిలబెట్టుకొనెను. నేల అంచుల వరకు గల జనులెల్లరూను మన ప్రభువును ప్రభు విజయమును గాంచిరి. విశ్వదాత్రి, ప్రభువునకు జేకొట్టుము, ఆనందనాదము చేయుచు అతనికి కీర్తనలు పాడుము.
కీర్తనలతో ప్రభువును విన్నతింపుడు, తంత్రి వాయిద్యములతో సంగీతము వినిపింపుడు. బూరలను కొమ్మలను ఊది మన రాజైన ప్రభువునకు జేకొట్టుడు. సముద్రమును దానిలోనే జీవులను హోరుమని నినదించునుగాక. లోకమున దానిలోనే జీవులు కేరింతలీడునుగాక. నదులు చప్పట్లు కొట్టునుగాక. పర్వతములు ఏకమై సంతోషనాదము చేయునుగాక. ప్రభువు లోకమునకు తీర్పు తీర్చుటకు వేంచేయును. అతడు న్యాయముగా నిష్పక్షపక్షముగా లోకములోనే జాతులకు తీర్పు తీర్చును. తొంభై తొమ్మిదవ కీర్తన. నీతిమంతుడును పవిత్రుడైన దేవుడు. ప్రభువు పాలించును, జాతులు గడగడా వణుకును. అతడు కెరూబులు మీద ఆసీనుడగును, నేల కంపించును. సీయోనును ప్రభువు ఘనుడై ఉన్నాడు. అతడు ఎల్ల జాతులను మించినవాడు. భీకరమైన అతని మహానామమును ఎల్లరూ స్తుతింతురుగాక. అతడు పవిత్రుడు. మహారాజువైన నీవు న్యాయమును ప్రేమింతువు. నీవు రుజువర్తనమును న్యాయమును ధర్మమును స్థాపించితివి. యాకోబు ప్రజలలో ఈ గుణములను నెలకొల్పితివి. మన ప్రభువైన దేవుణ్ణి కొనియాడుడు. అతని పాదపీఠము చెంత అతన్ని స్తుతింపుడు. అతడు పవిత్రుడు. మోషే అహరోనులు అతని యాజకులు, సామువేలు అతనికి ప్రార్థన చేసినవాడు. వారు అతనికి మనవి చేయగా అతడు వారి వేడుకలను ఆలించెను. మేఘస్తంభము నుండి అతడు వారితో మాట్లాడెను. అతడు దయచేసిన శాసనములను కట్టడములను వారు పాటించిరి. మా ప్రభువైన దేవా, నీవు ప్రజల మొరలను ఆలించితివి. నీవు ఆ జనుల పాపములకు వారిని దండించినను వారిని మన్నించు దేవుడవని రుజువు చేసుకుంటివి. మా ప్రభువైన దేవుణ్ణి కొనియాడుడు. అతని పవిత్ర పర్వతము చెంత అతనిని అతని పవిత్రము పవిత్ర పర్వతం చెంత అతనిని వధింపుడు. మన దేవుడైన ప్రభువు పవిత్రుడు. వందవ కీర్తన. దేవుణ్ణి స్తుతించుటకు రండు.
విశ్వదాత్రి ప్రభువునకు జయకొట్టుడు. సంతోషంతో ప్రభువును పూజింపుము. ఆనంద గీతములతో అతని సన్నిధికి రమ్ము. ప్రభువే దేవుడని తెలుసుకొనుడు. అతడు మనలను చేసెను, మనము అతని వారులము, అతని ప్రజలము, అతడు మేపు మందలము. కృతజ్ఞతాస్తుతులతో అతని మందిరము ద్వారమున ప్రవేశింపుడు. స్తుతిగీతములతో దేవాలయ ఆవరణమును అడిగిడుడు. అతనికి వందనములు అర్పింపుడు. అతడి నామము కీర్తింపుడు. ప్రభు మంచివాడు, అతని ప్రేమ శాశ్వతమైనది, అతని విశ్వసనీయత కలకాలము నిలుచును. ఈ రోజుతో వందవ కీర్తన పూర్తవుతుంది. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్.